Hello friends, welcome back to Nani Mukund's family. ఇక లేట్ చేయడం ఎందుకు, మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Dance icon season 2 episode 8లో వైల్డ్ కార్డ్గా ఎవరు వచ్చారు, అలాగే మానస్ ఎప్పుడు రాబోతున్నాడు, ఇంకా అలాగే నామినేషన్స్, సో వీటి గురించి మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ముందుగా మనం వైల్డ్ కార్డ్ గురించి చూస్తే లాస్ట్ వీక్ అయితే ఫైర్ని రిప్రజెంట్ చేస్తున్న అమర్దీప్ అయితే ఎలిమినేట్ అయ్యాడు. సో ఆ ప్లేస్లో ఇప్పుడు ముమైత్ ఖాన్ అయితే ఫైర్ని రిప్రజెంట్ చేయడానికి అయితే తన కంటెస్టెంట్ అన్షికాతో అయితే వచ్చేసింది. ముమైత్ ఖాన్ అంటే తెలిసిందే కదా, ఫైర్కి బ్రాండ్ అంబాసిడర్. ఎందుకంటే ముమైత్ ఖాన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ గొడవలు భయంకరంగా ఉంటాయి, టీఆర్పీ కూడా భయంకరంగా వస్తుంది. ఇక దాని తర్వాత మానస్ ఎప్పుడు వైల్డ్ కార్డ్గా వస్తాడు అనేది చూస్తే తన కంటెస్టెంట్ సాధ్వి ఇంకా హెల్త్ ఇష్యూస్ నుంచి కోలుకోలేదు. ఒకవేళ వచ్చే వారానికి గాన ఆ సాధ్వి కోలుకోకపోతే మానస్ వేరే కంటెస్టెంట్తో అయితే డ్యాన్స్ ఐకాన్ సీజన్ 2లో అడుగుపెట్టే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక ఫైనల్గా నామినేషన్స్ విషయానికి వస్తే స్టార్ యూస్ చేసుకొని యష్, బినీటా వీళ్ళైతే సేఫ్ జోన్లో అయితే ఉన్నారు. ఇక మిగతా నలుగురు కంటెస్టెంట్స్ విత్ మెంటర్స్ వీళ్ళకైతే నామినేషన్స్ అయితే జరిగాయి. ఇక నామినేషన్స్లో భాగంగా ముందుగా అయితే యష్ అండ్ బినీటా వీళ్ళు ప్రాకృతి అండ్ బర్కట్ వీళ్ళనైతే నామినేట్ చేస్తారు. నామినేట్ చేస్తూ వీళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కాబట్టి వీళ్ళని నామినేట్ చేస్తున్నాను. యాజ్ యూజువల్గా యష్ చెప్పేదే చెప్పాడనమాట. ఇక దానికి వెంటనే ప్రాకృతి వచ్చి మీరు ఈజీగా గెలవాలనుకుంటున్నారా లేకపోతే కాంపిటీషన్లో గెలవాలనుకుంటున్నారా అంటే నేను ఈజీగా గెలవాలనుకుంటున్నాను అని అయితే యష్ సమాధానం ఇస్తాడు. అప్పుడు ప్రాకృతి ఉంది, మీరు సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు, మీ ఆలోచనకి నా ఆలోచనకి చాలా డిఫరెన్స్ ఉంది అని చెప్పి చెప్తుంది. ఇక్కడ స్ట్రాంగ్ కంటెస్టెంట్ నామినేట్ చేస్తే అది సెల్ఫిష్ ఎట్లా వద్దో ఏమో నాకే తెలియదు. ఎందుకంటే నామినేట్ చేసిన వెంటనే వాళ్ళు ఎలిమినేట్ అయిపోరు. ఎలాగో వాళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కాబట్టి బయట ఓట్లు ఎలాగో పడతాయి, వాళ్ళు ఎలాగో మళ్ళీ తిరిగి వస్తారు, అంతే కదా, ఆడింకేం జరగదు. ఇక దాని తర్వాత ప్రాకృతి అండ్ బర్కట్ వీళ్ళైతే ప్రియాంక అండ్ కంచి వాళ్ళనైతే నామినేట్ చేస్తూ పెర్ఫార్మెన్స్ అయితే వీక్గా ఉంది అనేది చెప్తారు. సో అది ఎక్స్పెక్టెడ్ ఎలిమినేషనే. ఇక దాని తర్వాత ప్రియాంక అండ్ కంచి వీళ్ళైతే ముమైత్ ఖాన్ అండ్ అన్షిక వీళ్ళనైతే నామినేట్ చేస్తారు. ఇక్కడ వీళ్ళని ఎందుకు నామినేట్ చేశారో నాకైతే అర్థం కాల బేసిక్గా. ఎందుకంటే వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం సూపర్గా ఉండింది. అందరూ కూడా లేచి నిలబడి చప్పట్లు కొట్టి ప్రతి ఒక్కరూ గ్రీన్ ఇచ్చారు. అలాంటి కంటెస్టెంట్ని నేనైతే నామినేట్ చేస్తుంది అనేది అనుకోలేదు. అది కాకుండా మీరైతే వైల్డ్ కార్డ్గా వచ్చారు కదా, మీకు ఎంత బలం ఉందని చెప్పి తెలుసుకోవాలి అంటే మీరు ఆడియన్స్లోకి వెళ్ళాలి అని చెప్పి అయితే నామినేట్ చేస్తుంది. అక్కడ ముమైత్ ఖాన్ మామూలుగా అయితే క్వశ్చన్స్ వేయలేదు. ఎందుకంటే అక్కడ పెర్ఫార్మెన్స్ అందరూ లేచి నిలబడ్డారు, చప్పట్లు కొట్టారు, అందరూ గ్రీన్స్ ఇచ్చారు. అలాంటి సమయంలో కూడా నామినేట్ చేశారంటే ఇది పర్సనల్ ఇష్యూసా లేకపోతే డ్యాన్స్ ఐకానా, ఇక్కడ డ్యాన్స్ చూస్తారా లేకపోతే పర్సనల్ చూస్తారా అని చెప్పి అయితే ముమైత్ ఖాన్ అయితే తిరుక్కోవడం జరగద్ది. పోతే ఇక్కడ ప్రియాంక జైన్ పాయింట్ ఏంటంటే కొత్తగా వైల్డ్ కార్డ్గా వచ్చారు కదా, సో మీరు ఆడియన్స్లోకి వెళ్తే మీ స్ట్రెంగ్త్ బలం ఎంతో తెలుసద్ది అంటే వై అని చెప్పని ముమైత్ ఖాన్ అయితే తిరుక్కుంటుంది. అంటే ఇక్కడ బేసిక్గా ముమైత్ ఖాన్ ఏంటంటే మంచి పెర్ఫార్మెన్స్ చేసినా సరే నామినేట్ చేశారు అని చెప్పని ముమైత్ ఖాన్ పాయింట్. కానీ ప్రియాంక జైన్ పాయింట్ ఏంటంటే మీరు మంచి పెర్ఫార్మెన్స్ చేశారు, కాకపోతే ఆడియన్స్లోకి వెళ్తే మీరు వైల్డ్ కార్డ్గా వచ్చారు కాబట్టి మీ స్ట్రెంత్ ఎంతో తెలుసద్ది అని చెప్పి అయితే ప్రియాంక పాయింట్. అంతే, అంతకుమించి ఏమీ లేదు. అయితే ఇక్కడ మాత్రం మంచి ఫైర్ డిస్కషన్ జరిగింది. ఎంతసేపు ప్రియాంక మ్యామ్ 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 అంటుంటే మాత్రం ముమైత్ ఖాన్ అసలు పట్టించుకుని పట్టించుకోదు. ఇది కేవలం టీఆర్పీ పెంచడం కోసమే అనేది నా అభిప్రాయం. ఇక దాని తర్వాత చూసుకుంటే ముమైత్ ఖాన్ అండ్ అన్షిక వీళ్ళైతే ప్రియాంక అండ్ కంచి వీళ్ళని నామినేట్ చేస్తారు. యాజ్ యూజువల్ పెర్ఫార్మెన్స్ బాగాలేదు. ఇక చివరగా అయితే దీపిక అండ్ విపుల్ వీళ్ళు వచ్చి అగైన్ ప్రియాంక అండ్ కంచిని అయితే నామినేట్ చేస్తారు. సేమ్ రీజన్ ఏంటంటే పెర్ఫార్మెన్స్ సరిగా లేదు, పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి అయితే చెప్తారు. ఇక ఫైనల్గా చూసుకుంటే నామినేషన్స్ అయితే అయిపోయాయి. నామినేషన్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరంటే ప్రియాంక కంచి, దాని తర్వాత ముమైత్ ఖాన్ అన్షిక, దాని తర్వాత వచ్చి ప్రాకృతి బర్కట్. సో వీళ్ళ ముగ్గురు అయితే నామినేషన్లో ఉన్నారు. మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆహా యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆహా యాప్లో ఓట్ now అని క్లిక్ చేసి వాళ్ళకైతే ఓట్ వేసేయండి. ఒక మంచి కంటెస్టెంట్ని అయితే గెలిపించండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ ఎపిసోడ్ ఎలిమినేషన్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then thank you, bye bye.